అది ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో విష్ణు అనే ఒక మట్టి బొమ్మలు తయారు చేసే వ్యక్తి ఉండేవాడు. అతను మట్టితో చేసిన బొమ్మలని అమ్ముకొని తన కుటుంబాన్ని గడుపుతూ ఉండేవాడు. ఒకరోజు తన కుమారుడైన ఫణి అక్కడికి వచ్చి, నాన్నా, మన ఇంటి ముందు పెద్ద కారు వెళ్తుంది, అలాంటి కారు మనం కూడా తీసుకుందాం నాన్నా అంటూ మారం చేస్తాడు. అందుకు విష్ణు,
ఇప్పటికిప్పుడు అంత డబ్బు పెట్టి మనం కారుని కొనలేం కదా. కావాలంటే నీకు మట్టితో పెద్ద కారుని తయారు చేస్తాను, నువ్వు దాంతో ఆడుకోవచ్చు, సరేనా?
అందుకు ఆ పిల్లవాడు సరే అంటాడు. ఆ రోజు రాత్రి విష్ణు చాలా కష్టపడి మట్టితో పెద్ద కారుని తయారు చేస్తాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఫణి దాన్ని చూసి సంతోషపడుతూ దాన్ని తీసుకొని తన స్నేహితుల దగ్గరికి వెళ్తాడు. తన స్నేహితులంతా దానితో ఆడుకుంటూ ఉంటారు. కాని జమీందారు కొడుకు అయిన వినోద్ వాళ్ళని చూసి చాలా కోపంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి మట్టి కారుని విరగ్గొట్టేస్తాడు. దాన్ని చూసిన పిల్లలంతా పెద్దగా నవ్వుతుంటారు. పాపం ఫణి ఏడుస్తూ ఇంటికి వెళ్ళి జరిగిన విషయం తన తండ్రికి చెప్పాడు.
ఊరుకో బాబు ఊరుకో, నీకు మరో బొమ్మ తయారు చేసిస్తానులే.
నాకేం వద్దు, అందరి ముందు వినోద్ నా పరువు తీశాడు. మట్టి బొమ్మ ఎప్పటికీ మట్టి బొమ్మే, అది విరిగిపోతుంది, నాకేం వద్దు అంటూ కోపంగా ఏడ్చుకుంటూ వెళ్ళిపోతాడు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఫణి చాలా బాధపడుతూ ఒక చెట్టు దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉండగా ఒక స్వామీజీ ఫణి దగ్గరికి వస్తాడు.
ఏమైంది బాబు, ఎందుకలా ఏడుస్తున్నావు?
అందుకు ఫణి స్వామీజీకి జరిగిన విషయం అంతా చెప్తాడు. అప్పుడు స్వామీజీ ఒక మట్టికారుని ప్రత్యక్షం చేసి,
చూడు, ఇది చూడ్డానికి మట్టి కారే, కానీ ఎవ్వరేం చేసినా విరగదు, సరేనా? దీంతో నువ్వు సంతోషంగా ఆడుకోవచ్చు.
అందుకు ఫణి చాలా సంతోషపడుతూ స్వామీజీకి కృతజ్ఞతలు చెప్పుకొని దాన్ని తీసుకుని తన స్నేహితుల దగ్గరికి వెళ్తాడు. దాన్ని చూసిన వినోద్, ఏరా మళ్ళీ మట్టికారు తీసుకొచ్చావా, మళ్ళీ దాన్ని పగలగొట్టేస్తాను అంటూ గట్టిగా దాన్ని చేత్తో గుద్దుతాడు. దాంతో అతని చేతికి గాయమై ఏడవటం మొదలెడతాడు. దాన్ని చూసిన పిల్లలంతా పకపకా నవ్వుతారు. అప్పుడతను కోపంగా, ఇప్పుడే మా ఇంటికి వెళ్ళి మా నాన్నకి చెప్తానుండు అంటూ తన తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్న, ఫణి నా చేతిని కావాలని కొట్టాడు. దాన్ని విన్న తండ్రి కోపంగా తన కారుని తీసుకొని ఫణి ఇంటి దగ్గరికి వెళ్తాడు. అక్కడ తన తండ్రి చేస్తున్న మట్టి బొమ్మలనన్నింటినీ కారుతో నాశనం చేసేస్తాడు. దాన్నంతా చూస్తున్న ఫణి అతనితో, అంకుల్, మీరెందుకు ఇలా చేశారు? మీ అబ్బాయి కావాలని మమ్మల్ని ఎప్పుడూ తిడతాడు, కొడతాడు కూడా. మేము అస్సలు అతన్ని ఏమీ అనము అంటూ జరిగిన విషయమంతా చెప్తాడు. అక్కడ ఉన్న ఇద్దరు పిల్లలు కూడా అదే విషయాన్ని చెప్తారు. అప్పుడు అతను ఆలోచించి ఫణి తండ్రితో,
అరరే, నేను ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా ఇదంతా చేశాను, నన్ను క్షమించు.
జమీందారు గారు, పిల్లలు కొట్టుకుంటుంటారు, తిట్టుకుంటుంటారు, మళ్ళీ ఒక్కటైపోతారు. అంత మాత్రానికే పెద్దవాళ్ళు గొడవలు పెట్టుకోకూడదు. జరిగిందేదో జరిగిపోయింది, వదిలేయండి. లేదు లేదు విష్ణు, వీటన్నిటికీ నేను నష్టపరిహారం ఇవ్వాల్సిందే
అంటూ అతనికి నష్టపరిహారంగా చాలా డబ్బిస్తాడు. దాన్ని చూసిన అతను ఆశ్చర్యపోతాడు.
దీన్నుంచుకో విష్ణు
అని చెప్పి జమీందారు అక్కడి నుండి వెళ్ళి తన కొడుకుని తీసుకుని మళ్ళీ విష్ణు ఇంటికి వస్తాడు.
ఫణికి క్షమాపణ చెప్పు
అని అంటాడు. అందుకతను ఫణికి క్షమాపణ చెప్తాడు. ఆ తరువాత జమీందారు అతనికి మంచి మాటలు చెప్పి ఇద్దరినీ స్నేహితులవ్వమని చెప్తాడు. అందుకతని మాటలు విని వాళ్ళిద్దరూ స్నేహితులుగా మారిపోయి ఆ మాయకారుతో చక్కగా ఆడుకుంటారు. దాన్ని చూసి వాళ్ళ తండ్రులిద్దరూ సంతోషపడతారు.
ఈ స్టోరీ మీకు నచ్చిందా? ఇలాంటి స్టోరీలు ఇంకా వినాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.
అది ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో వరద అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతను ఒక బేల్దారి మేస్త్రి. అలా ఉండగా ఒకరోజు అతనికి తెలియని జబ్బు చేసి మంచాన పడ్డాడు. అతని భార్య అతని బాగోగులు చూసుకుంటూ ఉంటుంది. ఆమె ఒకరోజు, ఏవండి, మీ ఆరోగ్యం సరిగా లేక మీరు పనులకు వెళ్ళలేకపోతున్నారు. ఇది మంచి అవకాశంగా భావించి చాలా మంది మేస్త్రీలైపోయారు. ఇలా అయితే మీకున్న మంచి పేరు కాస్త పోతుంది
ఏం చేద్దాం దుర్గా, 4 రూపాయలు వస్తున్నాయి కదా అనుకున్న సమయంలో భగవంతుడు నన్ను మంచాన పడేశాడు. నాకేం చెయ్యాలో అర్థం కాని పరిస్థితి
అంటూ బాధపడ్డాడు. ఆమె అతన్ని ఓదారుస్తుంది. రోజులు గడిచాయి. అతని ఆరోగ్యం కొంత కుదుట పడుతుంది.
దుర్గా, ఇప్పుడు నా ఆరోగ్యం పర్వాలేదు. నేనిక పనికి వెళ్తాను. ఇలాగే కూర్చుంటే మన ఇల్లు గడవడం కష్టమైపోతుంది.
మరేం పర్వాలేదండి, నేను నాలుగిళ్లలో పాచి పని చేసైనా సరే ఇల్లు గడుపుతాను. మీ ఆరోగ్యం పూర్తిగా కుదుట పడనివ్వండి. అందుకతను ఆమె మాట వినకుండా పని కోసం బయటకి వెళ్తాడు. కాని ఎవ్వరి దగ్గరికి వెళ్ళినా ఒకే మాట చెప్తారు.
నీ ఆరోగ్యం సరిగా లేదు, ఇంకొన్ని రోజులు విశ్రాంతి తీసుకో.
అతను చాలా బాధపడుతూ అక్కడి నుండి వెళ్ళి ఒంటరిగా ఒక చోట కూర్చుంటాడు. అతనలా బాధపడుతూ ఉండగా అతనికి ఒక స్వరం వినపడుతుంది.
మిత్రమా, ఓ మిత్రమా, ఎందుకలా దిగులుగా కూర్చున్నావు?
అందుకతను అటూ ఇటూ చూస్తుంటాడు. అతనికి ఎవరూ కనబడకపోవడంతో,
ఎవరు మీరు? నాకెవరూ కనిపించటం లేదు.
అప్పుడు ఒక చాలా చిన్న మరుగుజ్జు వ్యక్తి,
మిత్రమా, ఇక్కడ ఇక్కడ చూడు
అంటూ సైగ చేస్తాడు. చిన్న మరుగుజ్జు వ్యక్తిని చూసిన అతను ఆశ్చర్యపోయి,
ఎవరు మీరు? చాలా చిన్నగా ఉన్నారు. మాది మరుగుజ్జుల రాజ్యం. మేము అడవిలో జీవిస్తుంటాం. కానీ మాకు ఇంటి నిర్మాణం సరిగా లేకపోవడంతో అందరూ తలా ఓ దిక్కు వెళ్ళిపోయారు. మాకంటూ ఒక గ్రామం ఉంటే బాగుండేది. దానికోసమే మాకు తెలిసిన వ్యక్తి దగ్గరికి బయలుదేరాం
అంటూ మొత్తం కథ చెప్తాడు.
అవునా, నేను బేల్దారి మేస్త్రిని. మీకు సహాయం చేయగలను. మీకు ఇల్లు నిర్మాణం నేను చేస్తాను.
అందుకతను చాలా సంతోషిస్తూ,
అవునా మిత్రమా, సరే, నువ్వు గనుక పని చేస్తే నీకు కోరిన డబ్బు బంగారం ఇస్తాను.
అందుకు అతను కూడా సరి అంటాడు. తరువాత అతనితో పాటు కలిసి వాళ్ళుండే ప్రాంతానికి వెళ్తారు. అక్కడ వాళ్లకి తగ్గ సైజులో అందరికీ మంచి మంచి ఇళ్లను నిర్మిస్తాడు. దాన్ని చూసిన ఆ వ్యక్తి,
భలే భలే, చాలా బాగుంది ఇల్లు. ఇక మేము చాలా సంతోషంగా జీవించొచ్చు మిత్రమా. మనం ముందుగా మాట్లాడుకున్నట్టుగానే నీకు కోరిన బంగారం డబ్బు కాదు, అంతకంటే ఎక్కువ ఇస్తున్నాము
అంటూ వాళ్ల మాయాజాలంతో బంగారం డబ్బులు ప్రత్యక్షం చేస్తారు. దాన్ని చూసిన వరద చాలా సంతోషిస్తూ
చాలా చాలా కృతజ్ఞతలు మిత్రమా.
అంటూ అతనికి కృతజ్ఞతలు చెప్పుకొని వాటిని తీసుకొని అక్కడి నుండి ఇంటికి వెళ్తాడు. అక్కడ భార్య వాటిని చూసి ఆశ్చర్యపోతూ ఉండగా వరద జరిగిన విషయమంతా చెప్తాడు. దాన్ని విన్న అతని భార్య ఆశ్చర్యపోతుంది. ఇక వాళ్ళిద్దరూ ఆ ధనంతో సుఖంగా జీవిస్తారు.
ఈ స్టోరీ మీకు నచ్చిందా? ఇలాంటి స్టోరీలు ఇంకా వినాలనుకుంటున్నారా? అయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching.